హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి కథను చెప్తాను. ఈ కథ రామచంద్ర అనే ఒక వ్యక్తి యొక్క కథ. అంధకారంతో నిండిన ఒక గదిలో ఒక కొవ్వొత్తి ఆ గదిని మొత్తం తన కాంతితో వెలుగును వెదజల్లుతుంది. అదేవిధంగా రామచంద్ర జీవితంలో ఒక గురువు వెలుగును నింపాడు. మరి ఆ గురువు వెలుగును ఎలా నింపాడు అనేది మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామచంద్ర అనే యోధుడు జీవించేవాడు. అతను ధైర్యం, నిజాయితీ మరియు సహనం కలిగి ఉండేవాడు. తమ ప్రజలను ఎప్పుడు కంటికి రెప్పలాగా చూసుకునేవాడు. కానీ అనుకోకుండా వారి గ్రామంతో వేరే గ్రామంలోని ప్రజలకు మధ్య విభేదాలు రావడంతో యుద్ధాలు మొదలయ్యాయి. గ్రామాన్ని రక్షించడానికి రామచంద్ర మరియు అతని సైన్యం శత్రువులతో పోరాడుతున్నారు. రామచంద్ర ధైర్యంగా తన ప్రజలను రక్షిస్తూ శత్రువులను ఓడిస్తున్నాడు. యుద్ధం ముగిసిన తరువాత రామచంద్ర చాలా గాయపడ్డాడు. రామచంద్ర గాయాలతో పడిపోయాడు మరియు దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయాడు. రామచంద్ర తన గ్రామాన్ని కాపాడాలి అని ఎంతో కష్టపడేవాడు. కానీ యుద్ధంలో అయిన గాయాల కారణంగా రామచంద్ర బలహీనంగా మరియు చాలా బాధలోనికి వెళ్ళిపోయాడు. దానితో ప్రజలను వేరే గ్రామంలో ఉన్నవారు బానిసలుగా మార్చుకున్నారు. వారితో పనులు చేయించుకునేవారు. ఇన్ని రోజులు గ్రామ ప్రజలందరినీ మంచిగా చూసుకున్న రామచంద్ర యుద్ధంలో జరిగిన గాయాల వలన తనకున్న ధైర్యం, ప్రశాంతతను అంతా కోల్పోయాడు. ఒకరోజు రామచంద్ర దగ్గరికి ఒక గురువు వస్తాడు. రామచంద్రలో ఉన్న ధైర్యాన్ని, తనకున్న సహనాన్ని అన్నీ గుర్తు చేస్తాడు మరియు రామచంద్రకు మంచి వైద్యాన్ని అందిస్తాడు. తనకు మంచి మాటలు చెప్తాడు. ఆ విధంగా రామచంద్ర జీవితంలో మళ్ళీ వెలుగును తీసుకొస్తాడు. రామచంద్ర కోలుకున్న తరువాత తాను కోరుకున్నది ఏమిటంటే, శాంతి, ప్రశాంతత లేకపోతే జీవితంలో ఏమి ఉన్నా బ్రతకలేము. మనకు కావాల్సింది యుద్ధాలు కాదు, ప్రేమ, సంతోషాలు అని పక్క ఉన్న గ్రామ ప్రజలకు కూడా తెలియజేశాడు. రామచంద్ర మాటలతో పక్క ఊరిలో ఉన్న ప్రజలందరినీ కూడా మంచిగా మార్చాడు. రామచంద్ర యొక్క జీవితం మనకు ధైర్యం, సేవ మరియు ఆధ్యాత్మికత ద్వారా మోక్షం పొందవచ్చు అని నేర్పించింది. మన జీవితంలో ధైర్యం మరియు సహనం కలిగి ఉండి ఆధ్యాత్మికత ద్వారా మనసుకున్న ప్రశాంతతను ఇవ్వాలి.
మరియు జీవితంలో మార్పు రావడానికి, మారడానికి యుద్ధాలు చేయకూడదు. మాటలతో కూడా మనుషులను మార్చవచ్చు. కొవ్వొత్తి ఎలా అయితే గదిని వెలుగునిస్తుందో అదే విధంగా మాటలు కూడా జీవితంలో వెలుగుని ఇవ్వగలుగుతాయి. మీరు కూడా ఎవరితోనైనా గొడవలు పడ్డారా? అప్పుడు మీ మాటలతో వాళ్ళని మార్చండి, మీ కోపంతో కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching.